వరంగల్ ఎంపీ అభ్యర్థి అయిన కడియం కావ్యను అత్యధికంగా గెలిపించుకోవాలని అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలియజేశారు. బుధవారం వరంగల్ ఓసిటీ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి అయిన కడియం కావ్యతో కలిసికట్టుగా నడిచి అత్యధికంగా ఓట్లు తెప్పించి గెలిపించుకోవాలని కార్యకర్తలను ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ అమలు చేసిన మేనిఫెస్టోను తెలుపుకుంటూ సంక్షేమ ఫలాలు అందరికీ అందేలా చూడాలని కార్యకర్తలను హితవు పలికారు. అసెంబ్లీ ఎన్నికల్లో తనను ఎట్లా అయితే గెలిపించారో ప్రయాసపడి ఇప్పుడు కూడా కడియం కావ్యను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించగలరని ఆయన ఒక ప్రకటనలో వారు కోరారు.
రెండు లక్షల నుంచి లోపు ఉన్న వాళ్ళందరివి కూడా ఒకటే వేటుకు అందరి రుణాలు కూడా మాఫీ చేయడం జరుగుతుందని చెప్తే దాన్ని కూడా ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు అపహాస్యం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే టీఆర్ఎస్ వాళ్ళకు చెప్పదలుచుకున్నాను, మీకు కాంగ్రెస్ పార్టీ పరిపాలనను విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకు అనంటే ప్రజలకు మేము ఏమైతే హామీలు ఇచ్చామో ఇప్పటికే ఐదు గ్యారంటీలను అమలు చేసి ప్రజల మధ్యకు పోతున్నాం. ఇంకా కూడా రాబోయే అనుకోకుండా మాకు ఎన్నికల కోడ్ రావడం వలన మిగతావి మేము అమలు చేయలేకపోయాము. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే మళ్ళీ మేము మా నిర్ణయాలను అమలు చేస్తూ ప్రజలకు మేలు చేస్తూ ముందుకు పోతామనే విషయాన్ని వాళ్ళకు తెలియజేస్తా ఉన్నాను. ఈ లోపలనే మరేదో వాళ్ళకు తొందరపడి మరి ఇది చేయలేదు అది చేయలేదు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడిన వ్యక్తులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి కూడా చేయనటువంటి వాగ్దానాలు, నిలబెట్టుకున్నటువంటి వాగ్దానాలు కోకొల్లలు ఉన్నాయి. మేము వచ్చి ఐదు నెలలే అయింది, మాకు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల సమయం ఇచ్చినాక మీ రెండు మేనిఫెస్టోలు మా రెండు మేనిఫెస్టోలు కూడా పక్క పక్కన పెట్టి ఎవరు ఎన్ని హామీలు అమలు చేశారు, ఎవరు ఎన్ని హామీలు అమలు చేయలేదో అప్పుడు లెక్క పెట్టుకుందాం. అప్పటి వరకు కూడా మీరు విమర్శించడం మానేస్తే బాగుంటుంది. కాకపోతే సలహాలు సూచనలు ఇచ్చి మరి ప్రభుత్వాన్ని ముందుకు నడపడానికి మీ సూచనలు సలహాలు ఇస్తే బాగుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ పొలాలలో ఆ చిలకలలోనే రైతులతోటి కూలీ పని చేయించి పండిన పంట వాళ్ళ ఇష్టం ఉన్న ధరకు అమ్ముకొని వీళ్ళకు మాత్రం ఎకరాకి ఇంత అని కట్టిస్తారు. దానివల్ల రైతాంగం కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్క వ్యాపార సంస్థలు కూడా ఇప్పటికే జిఎస్టీ పేరిట వ్యాపార సంస్థలన్నీ కూడా చిన్న చిన్న వ్యాపార సంస్థల మీద కూడా వాటి భారం పడడం వలన చాలా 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 వాళ్ళు బిజినె బిజినెస్లో నష్టపోయారు. రేపు ఇంకా బీజేపీ వస్తే బిజినెస్ పరంగా కూడా నష్టం వాలి వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది. చిన్న చిన్న షాప్స్ అట్లాంటి వాళ్ళ మీద కూడా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా ఆలోచిస్తే బీజేపీ కానీ అధికారంలోకి వస్తే ఏమైనా మేలు జరుగుతుందా అని చెప్పి భూతద్దంలో పెట్టి చూసినా కూడా ఎక్కడ ఇసుమంత మేలు జరిగే అవకాశం కనిపించడం లేదు. పోగా భారతదేశానికి ముప్పు వాటిల్లే అవకాశం కనిపిస్తూ ఉంది. మళ్ళీ బ్రిటిష్ పాలన వస్తుందేమో, రజాకర్ల పాలన వస్తుందేమో అనేటువంటి ఒక భయం ఈరోజు మరి మాలాంటి నాయకుల్లో ఉంది, మా పార్టీలో ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉన్న వాళ్ళల్లో ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని బీజేపీకి బుద్ధి చెప్పకపోతే ఈరోజు రాజ్యాంగంలో మార్పులు తెస్తామనేటువంటి మాట బరితెగించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళను మరి ఏ విధంగా మేము క్రిటిసైజ్ చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని రెండుసార్లు గెలిపించినాక మూడోసారి వాళ్ళకి అర్థమైంది, ఈ పార్టీ ఉంటే మన తెలంగాణకు మనుగడ ఉండదు అని చెప్పి. అదే పద్ధతిలో మళ్ళీ ఈసారి బీజేపీ కానీ కేంద్రంలో వస్తే మన భారతదేశానికి కూడా మనుగడ ఉండదు అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ యొక్క పరిపాలనను వాళ్ళు అనుభవించి దానివల్ల నష్టపోయారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఆరు గ్యారంటీలను నమ్మారు. సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద, ప్రియాంక గాంధీ మీద విశ్వాసం పెట్టుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం రావాలనుకున్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. చేసిన మరి మూడు నాలుగు నెలల్లోనే ఐదు గ్యారంటీలను మేము అమలు చేశాము. మళ్ళీ రుణమాఫీ కూడా తొంభై రెండు శాతం ఐదు ఐదు ఎకరాల ఉన్న ప్రతి రైతుకు కూడా తొంభై రెండు శాతం వరకు కూడా మేము రుణమాఫీ చేయడం జరిగింది. కులాల పేరు తెచ్చి, మతాల పేరు తెచ్చి, అసలే అది మతతత్వ పార్టీ అని ఇప్పటికే పేరుంది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆఖరికి హిందువులకు కూడా పంగనామాలు పెట్టేటువంటి పరిస్థితి బీజేపీ అధికారంలోకి వస్తే వచ్చేట వస్తుంది అని చెప్పి వాళ్ళకు వాళ్ళే చెప్తా ఉన్నారు. ఈరోజు ఓబీసీలకు కానీ మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీస్లకు కానీ మేము రిజర్ రిజర్వేషన్ను రద్దు చేస్తాము, దానివల్ల మరి ఏ మేలు జరుగుతుందో నాకైతే తెలియదు. కానీ ఈ O OBC S C S T B B C మైనారిటీల కుటుంబాల పిల్లలందరూ కూడా రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా సిగ్గు ఎగ్గు లేకుండా పబ్లిక్ మీటింగ్లలో అమిత్ షా కానీ, మోడీ కానీ, బీజేపీ నాయకులు కానీ మేము రిజర్వేషన్ రద్దు చేస్తాము అని చెప్పి చెప్పడం అనేది చాలా బాధాకరం. ఆ రోజు రాజీవ్ గాంధీ రిజర్వేషన్లు తెచ్చాడు కాబట్టి ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో, రాజకీయ రంగాల్లో ఎమ్మెల్యే స్థాయి నుంచి M P P, Z P T C, sarpanch, ward member స్థాయి నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా ఈరోజు అంటే ఆ రిజర్వేషన్ తోటి వచ్చిన రాజకీయ అంటే ఇంకా మా గవర్నమెంట్ వస్తే దీంట్లో అసెంబ్లీలో కూడా తప్పనిసరిగా చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం తెస్తుంది. కానీ అప్పటికే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ లోకల్ బాడీలో తేవడం వలన మాలాంటి వాళ్ళం ఈరోజు మంత్రి పొజిషన్లో ఉండే అవకాశం వచ్చింది. కానీ ఉన్న రిజర్వేషన్లు కూడా చెడగొట్టి పిల్లలను చదువు లేకుండా రోడ్ల మీద మరి ఏం చేయడానికని చేస్తూ ఉన్నారో నాకైతే అర్థం కావడం లేదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు ఛార్జ్ షీట్ బీజేపీ మీద కూడా తీయ తీయడం జరిగిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ పోతే ఇంకా రాబోయే రోజుల్లో బీజేపీ వస్తే మరి అదానీ అంబానీలకు కోటీశ్వర్లకు కొమ్ముగాసే పార్టీ ఏదన్నా ఉంది అని అంటే అది బీజేపీ పార్టీ. ఇప్పటికే ప్రభుత్వ ప్రభుత్వం యొక్క ఆస్తులను, ప్రజల యొక్క ఆస్తులను అప్పనంగా ప్రైవేటు వాళ్ళకి అప్పగించి మరి వాళ్ళు వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగేటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశ ప్రజలకు కల్పించినటువంటి వ్యక్తి మోడీ ప్రధాని. మళ్ళీ ఆయన కానీ వస్తే ఉన్న కాసిన్ని ప్రాపర్టీస్ కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. దానివల్ల రైతులకు ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే భూములు కూడా వాళ్ళకి వాళ్ళకు ఇచ్చేస్తారు ప్రైవేట్ సంస్థలకు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఎకరాకింత ఇస్తారు. రివ్యూస్ కానీ మన కార్యకర్తలను వాళ్ళను ఎలక్షన్ సైడ్ డైవర్ట్ చేయడం కానీ కొంత ఆలస్యం కావడం జరిగింది. మరి నిన్న భూపాలపల్లిలో సీఎం గారి మీటింగ్ జరిగిన తర్వాత ఈరోజు మేడే సందర్భంగా మెదక్లో వాళ్ళని కార్యక్రమాలు చేసుకోమని చెప్పి ఈరోజు ఇక్కడే ఉండి మరి రేపు కూడా మెదక్లో సీఎం గారి ప్రోగ్రాం ఉన్నది, అక్కడికి సిద్దిపేటలో ఉంది, డైరెక్ట్ వరంగల్ నుంచి వెళ్ళాలని ఈరోజు రేపు ఇక్కడ కార్యకర్తల కోసం కేటాయించి నాయకులకు మరి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎలక్షన్లను ఏ విధంగా మేనేజ్ చేయాలి, ఏ విధంగా ప్రచారం చేయాలి, మరి వరంగల్ నుంచి గతంలో కంటే భారీ మెజారిటీ తేవడానికి మనం ఏమేం కార్యక్రమాలు చేయాలనే విషయం మీద ముందుగా అందరూ వచ్చిన నాయకులను కార్యకర్తలను ఉద్దేశించి వాళ్లకు దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఏ విధంగా ఎలక్షన్లకు వెళ్ళాలి, ఏ విధంగా గడప గడపకు పోవాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న కార్యక్రమాలు ఏంటి, ఇచ్చిన హామీలను ఎంత తొందరగా నిలబెట్టుకుంది. మరి ఇప్పుడైతే టీఆర్ఎస్ మీద మేము మేము విమర్శలు చేయాల్సిన అవసరం కూడా నాకు కనిపించడం లేదు. ఎందుకంటే టీఆర్ఎస్ అనేది మొత్తం ఈరోజు ఖాళీ అయినటువంటి ఒక కుండ లాంటిది, ఒక నీళ్ళ చుక్క కూడా లేకుండా కేవలం వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రమే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మరి అటువంటి విషయంలో మనము టీఆర్ఎస్ను ఎక్కడా కూడా విమర్శించాల్సిన అవసరం లేదు. టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా వరంగల్ ఈస్ట్లో మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం ఈ సందర్భంగా నేను వాళ్ళకి గుర్తు చేస్తూ మనమంతా కూడా బీజేపీని టార్గెట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీ గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇక్కడ టీఆర్ఎస్ పరిపాలించిన సమయంలో సెంట్రల్లో వాళ్ళే పరిపాలించారు. కానీ మన తెలంగాణకు మాత్రం ఒరిగింది ఏమీ లేదు. నూటికి నూరు శాతం కూడా జీరో డెవలప్మెంట్ మన తెలంగాణలోని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ కొత్త నాటకంతో మోడీ ఈరోజు మరి ఏదైతే రాములవారి గుడి అని చెప్పి హిందువుల ఓట్లు కొల్లగొట్టుకునే ప్రయత్నంతో ఆయన ముందుకు రావడం జరుగుతుంది. ఆ విషయం కూడా ప్రజలు ఇప్పటికీ అర్థం చేసుకున్నారు. ఎందుకు అనంటే మరి రాముడు అనేవాడు బాలరాముడి పేరు మీద ఈరోజు ప్రతిష్టాపన చేసిండు. బాలరాముడి పేరు మీద చేస్తే సీత, హనుమంతుడు, లక్ష్మణుడు ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి బాలరాముడు. బాలరాముడు అంటే ఏదో ఇంతంత ఉండాలి బాలరాముడు, కానీ రాముడు మొత్తం పెద్ద రాముడే అక్కడ ప్రతిష్ఠింపబడ్డాడు. అంటే సీతా సమేత లక్ష్మణ రాముడు ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ అతన్ని కూడా ఒక బ్రహ్మచారిగా ఈరోజు మోడీ ఒక బ్రహ్మచారి, ఆయన ఒక బ్రహ్మచారిగా ఈరోజు రాముణ్ణి అక్కడ పెట్టి కొంత రామునికి అవమానం జరిగిందనే చెప్పాల్సిన అవసరం ఉన్నది. మొన్న శ్రీరామనవమి జరిగింది, అంతటా కూడా పెద్ద ఎత్తున పండుగలు చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకొని భోజనాల కార్యక్రమాలు చేసుకున్నారు. ఈరోజు కొత్తగా బీజేపీ వాళ్ళు వస్తేనే రాముడి గురించి ఎవరు కూడా ప్రార్థనలు చేస్తలేరు, రామునికి ఎవరు కూడా పూజలు చేస్తలేరు. అంటే ఆఖరికి ఏ పరిస్థితికి దిగజారిపోయినరు బీజేపీ వాళ్ళు అంటే దేవుళ్ళను కూడా రాజకీయాలకు తీసుకొచ్చి దేవుడి పేరు చెప్పి కూడా ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం దిగజారిపోయింది. దానికి తోడు కాంగ్రెస్ పార్టీలో అకౌంట్లలో ఉన్నటువంటి అమౌంట్నంతా కూడా ఎప్పుడో ఎవరో ట్యాక్స్ కట్టలేదనేటువంటి పేరిట మొత్తం బ్యాంకు నుంచి బ్యాంకు నుంచే దాదాపు మూడు మూడు వందల యాభై కోట్ల రూపాయలను విత్డ్రా చేసుకోవడం అనేది కూడా కావాలని కక్ష కట్టి ఫైనాన్షియల్గా ఖర్చులకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చింది. ఇకపోతే వాళ్లకు ఎలక్ట్రల్ బ్యాండ్స్ బాండ్స్ కూడా ఈరోజు ఇల్లీగల్గా వాళ్ళు ఇక్కడి నుంచి తెప్పించుకోవడం, అది మన తెలంగాణ నుంచే ఆ కార్యక్రమం నడవడం కూడా ఇది అవినీతికి నిదర్శనంగా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను.